హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? డెలివరీ డేట్ అయితే ఇచ్చేసారని చెప్పాను కదా. ముందు రోజు అయితే ఏదైనా మనకు నచ్చిన ఫుడ్ అయితే తీసుకోమని చెప్తారు కదా. సో అందుకే నాకు చికెన్ బిర్యానీ అయితే తినాలనిపించింది. అందుకే బయట నుంచి మరి తెచ్చుకోవడం ఇష్టం లేక ఇంట్లోనే చేసేసుకున్నాను. ఈసారి దమ్ ఏం పెట్టలేదు, చాలా సింపుల్గా చేసుకున్నాను చికెన్ పులావు. ఫస్ట్ తపలా పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని బిర్యానీ హోల్ గరం మసాలాస్ ఉంటాయి కదా, అవన్నీ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు ఇవి కూడా వేసేసుకొని వేయించుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే టమాటా ముక్కలను కూడా వేసేసుకొని ఇంకాస్త వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం బిర్యానీ మసాలా అయితే వేసాను. ముందుగానే మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా ఉట్టి వాటర్ అంతా ఇంకేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చికెన్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి. పూర్తిగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇక్కడ నేను మూడు గ్లాసుల వరకు అయితే బియ్యాన్ని తీసేసుకున్నాను. మూడు గ్లాసుల బియ్యం అయితే ఈ చికెన్ బాగా దగ్గర అయిన తర్వాత వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాను. బియ్యము ఇంకా చికెన్ మొత్తం కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ కదా, సో అందుకే ఇక్కడ మూడు గ్లాసుల బియ్యానికి ఆరు గ్లాసుల నీళ్ళు అయితే వేసేసుకొని తగినంత ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మిల్లి మేకలు ఎందుకు వేసుకోవాలనిపించింది, సో అందుకే వేసుకున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. బిర్యానీ అంతా ఉడికిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోన నిప్పులు వేసేసుకుని పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది బిర్యానీ. ఫైనల్లీ బిర్యానీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయ్యాక ఆగుతామా, ఒక పట్టు పట్టేయాల్సిందేగా. సో అందుకే బిర్యానీ అయితే ఫుల్గా లాగించేసా. ఇంకా అమ్మకి ఎప్పటి నుంచో పప్పుండలు చేయమంటే ఈ రోజు అయితే పప్పుండలు చేసింది. ఫైనల్లీ వాటిని కూడా తినేసాను. మళ్ళీ ఈ ఫుడ్ మీద మనసు ఉండిపోయింది అనుకోండి, పిల్లలు చంకారుస్తారు అంటారు కదా, సో అందుకే అమ్మ అయితే వెంటనే చేసేసింది. ఇంకో విషయం ఏంటంటే వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.